భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి నేటితో 76 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఆర్భాటంగా జరుగుతుండగా న్యూఢిల్లీలోని కర్తవ్య పంత్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. తదుపరి పరేడ్ను ప్రారంభించారు. కవాత్లో భారత సైన్యం తన అత్యంత శక్తివంతమైన క్షిపణి వ్యవస్థలు, యుద్ధ ట్యాంకులు మరియు తొలిసారిగా భైరవ్ లైట్ కమాండో బెటాలియన్ విన్యాసాలను ప్రదర్శించింది. గగనతలంలో భారత వాయుసేన యుద్ధ విమానాల విన్యాసాలు దేశ పౌరులలో దేశభక్తిని ఉరకలెత్తించాయి. ఈ వేడుకలకు యూరోపియన్ యూనియన్ నేతలు Antonio Costa, Ursula von der Leyen ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. దేశంలోన పలు రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించేలా 30 శకటాలు, సుమారు 2500 మంది కళాకారుల ప్రదర్శనలు శోభాయమానంగా ఉన్నాయి. 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం వ్యోమగామి శుభాంశు శుక్లాకు అశోక్ చక్ర పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రదానం చేశారు. మన జాతీయ గీతమైన వందే మాతరం రాసి 150 ఏళ్ళు ముగుస్తున్న తరుణంలో ఈ ఏడాది పరేడ్ థీమ్ను వందే మాతరం ఆత్మనిర్భర్ భారత్గా రూపొందించారు.